నన్నొదిలి నీడ వెళ్ళిపోతుందా, కన్నొదిలి చూపు వెళ్ళిపోతుందా, వేకువనే సంధ్య వాలిపోతుందే, చీకటిలో ఉదయముండిపోయిందే, నా ఎదనే తొలచిన గురుతిక నిన్ను తెస్తుందా, నీ జతలో గడిపిన బ్రతుకిక బలి అవుతుందా, నువ్వుంటే నేనుంటా ప్రేమ, పోవద్దే పోవద్దే ప్రేమ. ఇన్ని నాళ్ళు నీ వెంటే సాగుతున్న నా పాదం వెంటపడిన అడుగేదంటుందే, నిన్నదాకా నీ రూపం నింపుకున్న కనుపాపే నువ్వు లేక నన్ను నిలదీస్తుందే. కోరుకున్న జీవితమే చేరువైన ఈ క్షణమే, జాలి లేని విధి రాతే శాపమైనదే, మరు జన్మే ఉన్నదంటే బ్రహ్మనైనా అడిగేదొకటే, జనమంతా మమ్ము తన ఆటలిక సాగని చోటే, నువ్వుంటే నేనుంటా ప్రేమ, పోవద్దే పోవద్దే ప్రేమ. నన్నొదిలి నీడ వెళ్ళిపోతుందా, కన్నొదిలి చూపు వెళ్ళిపోతుందా, వేకువనే సంధ్య వాలిపోతుందే, చీకటిలో ఉదయముండిపోయిందే, నా ఎదనే తొలచిన గురుతిక నిన్ను తెస్తుందా, నీ జతలో గడిపిన బ్రతుకిక బలి అవుతుందా, నువ్వుంటే నేనుంటా ప్రేమ.
పోవద్దే పోవద్దే ప్రేమ.